Hello everyone, welcome to my channel KLM ideas. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే, నేను మా హస్బెండ్ కొంచెం బయటకు వెళ్ళే పని ఉందన్నమాట. సో అలా వెళ్తుండగా ఇక ఫుల్ ట్రాఫిక్ ఆగిపోయింది. ఏంటి ఇంత ట్రాఫిక్ ఆగిపోయింది ఎందువల్ల అనుకుంటే, ఇక చాలామంది ఇక్కడ బ్యారేజ్ ఎలా ఉంది, వాటర్ ఫ్లో ఎలా ఉందని చూడడానికి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ వల్ల ఈ ట్రాఫిక్ అంతా ఆగిపోయింది. సో ఇంతమంది వ్యూని ఎంజాయ్ చేస్తున్నారు, సో మనం కూడా చూద్దాము. అండ్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది ఇక్కడ బ్యారేజ్ దగ్గర అనేది క్యాప్చర్ చేసి మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఇలా ఒక లాంగ్ వీడియో తీశాను. అండ్ ఇక్కడ మా హస్బెండ్ ఏమో బయటకు వెళ్తున్నామని చెప్పాను కదా, సో వర్షం పడుతుంది, స్టార్ట్ అవ్వింది, త్వరగా రా అని చెప్పేసి హీజ్ లిటిల్ బిట్ యాంగర్ అనమాట. ఇక అందుకని 3 స్టెప్స్ వైజ్గా తీశాను, ఎందుకంటే ఇక్కడ పోలీసులు ఉండనివ్వడం లేదు. అండ్ ఇక్కడ నో పార్కింగ్ ఫీజు వచ్చేసి 1000 రూపీస్ పెట్టారు, స్టిక్కర్ అంటించేశారు. అండ్ ఇక్కడ ఆపకుండా మేము ఒక చోట ఆపినప్పుడు అలా వచ్చి పోలీసులు చెప్తున్నారు వెళ్ళమని. సో 3 స్టెప్స్ ఆగి నేను ఇలా 3 క్లిప్స్ లాగా క్యాప్చర్ చేశాను. సో ఎవ్రీ క్లిప్లో కూడా ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో వ్యూ అనేది, చాలా ఫోర్స్ఫుల్గా ఉంది ఫ్లో అనేది. అసలు వాటర్ ఎంత ఫ్లోగా వెళ్తున్నాయో నాకైతే లిటరల్లీ భయం వేసింది చూసినప్పుడు. అండ్ మేము వన్ డే బిఫోర్ వచ్చి చూసినప్పుడు కూడా బాగుంది, కానీ ఎంత ఫ్లో లేదు. అండ్ ఇప్పుడు మాత్రం చాలా ఫోర్స్ఫుల్గా ఉంది, నాకైతే చాలా భయం వేసింది. అండ్ ఈ టైంలో ఈవినింగ్ 4-5 టైంలో చాలా ఎంజాయ్ చేసాము వ్యూని, చూస్తున్నారు కదా. అండ్ పోలీసులు కూడా చూసారు కదా, అలా తరుముతున్నారు. ఒక చోట అయితే పోలీసులు మా బైక్ వెనక, అంటే ట్రాఫిక్ ఆగిపోయిందని చెప్పాను కదా నేను, సో మా బైక్ వెనకే వచ్చేసి మైక్లో చెప్తున్నారు, అంటే వేరే వాళ్ళని కారు తీయమని చెప్తున్నారు. అబ్బా అప్పుడు చూడాలి గాయస్, నాకైతే చెవులో అసలు రీసౌండ్ వచ్చేసింది అంత దగ్గరగా వచ్చి చెప్పేసరికి. అండ్ ఇంకా వెళ్తున్నామమ్మా అని చెప్పారు. సో చూస్తున్నారు కదా వ్యూ ఎంత బాగుందో. మీరు కూడా దగ్గరలో ఎవరైనా ఉంటే తప్పకుండా విజిట్ చేయండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఎంజాయ్ చేయండి. ఇక్కడికి వచ్చేసి కాసేపు అలా ప్రశాంతంగా ఉంటే మీకు కూడా చాలా బాగా అనిపిస్తుంది, మైండ్ రిఫ్రెష్ అవుతుంది. సో ఇదంతా ఫుల్ జనాలు ఉన్నారు అక్కడ ఎదురు కనిపిస్తున్నదని కానీ, ఇటు మా లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కానీ బ్యారేజ్ మొత్తము. సో నేను యాక్చువల్లీ జూమ్ చేసి చూపిద్దాము అనుకున్నాను, కానీ ఇక్కడ అంత టైం ఇవ్వలేదు పోలీసులు. సో వెళ్ళండి వెళ్ళండి అని చెప్తున్నారు.
అండ్ మీరు కూడా దగ్గరలో ఉంటే తప్పకుండా విజిట్ చేయండి, ఎందుకంటే తప్పకుండా విజిట్ చేయాల్సిన టైం అన్నమాట ఇది. చిన్న చిన్న చినుకులు పడుతూ ఈ వెదర్ చాలా నచ్చింది నాకైతే. అండ్ నేను బిఫోర్ వన్ డే వెళ్ళామని చెప్పాను, అది నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. నేను అప్పుడు యాక్చువల్లీ లాంగ్ వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ అప్పుడు కూడా నాకు టైం సెట్ అవ్వలేదు. సో ఇప్పుడు ఎలాగోలా ఇంక తీద్దామని చెప్పేసి తీశాను. అండ్ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అలా వెళ్తుండగా కొంచెం చీకటి పడుతుంది. అండ్ ఇక్కడ వ్యూ చాలా బ్యూటిఫుల్గా ఉంది, కొండ కానీ చెట్లు కానీ అని చెప్పేసి ఇలా ఒక చిన్న క్లిప్ యాడ్ చేశాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి గాయ్స్.